Welcome.
నేను
తెలుసు, లోపల రండి. రా రా బాబు, కూర్చో.
కెమెరా సరే బాబు స్టార్ట్.
పాడు గజాలా? Okay, one minute sir.
Shri Jesunatha కరుణామృత పారిజాత శ్రీ సత్యమార్గ శరణాగత దీనబంధు శ్రీ బేత్లహేమ పురజాత యెహోవ పుత్ర శ్రీ కన్యకా మరియజం భజ యేసురాజం.
రే ఏంటిది, మాకేంటిది అంటున్నాను.
శ్రీక్రీస్తునాథ పరలోక మహాత్మ.
నీ ప్రొడ్యూసర్ని డైరెక్టర్ని మోసం చేసిన నన్ను కూడా మోసం చేద్దాం అనుకుంటున్నావు ఏంట్రా?
నేనేం చేశాను సార్?
కంగారు ఎందుకురా, చెప్తాను కదా. రేయ్, దీని ఒరిజినల్ బాండ్.
గంగాతరంగ రమణీయ జటాకలాపం గౌరీ నిరంతర విభూషిత వామభాగం నారాయణ ప్రియ మనంగ మదాపహ.
పక్కా ట్యూన్తో బెడకి నువ్వు
తెలియకడుగుతున్నాను, ఇదో బతుక చెప్పండి.
రెడ్ చున్నీ దేవుడు నీ ఫేస్ ని దేవుడు నాకు చూపించాడు. ఎక్కడున్నావు?
రామచంద్ర, వీడు ఓరాక్షన్ భరించలేకపోతున్నాను రా.
అద్దిగో సౌమ్య.
హల్లెలూయా.
వచ్చిందండి వయ్యారి.
రెడీగా ఉండండి రా.
యేసయ్య నీకు ఉద్యోగం ఇవ్వబోతున్నాడు.
ఆమేన్.
Holy Spirit of God!
ఓరే నిధుం పదక నువ్వా వచ్చావు కదా, నేను వచ్చాను పెద్ద గావు కేక పెట్టబోతే.
రికమాల రబ షెకెదియాల రబ బ బ బ.
నువ్వు మాట మాట్లాడబాకురా. నువ్వు మాట్లాడేది తెలుగా, తమిళమా, మలయాళమా, కన్నడమా, హిందీయా, పంజాబీయా? నీకు దండం పెడతాను.
అటు చూడు.
దేవుడు ప్రేరేపిస్తే గానీ డ్రెస్ కోడ్ కలర్తో సహా ఎవరు చెప్పలేరు అసలుకి.
అవునా, నిజమా?
అటు చూడు బే.
ఈయన పక్కనే నా మనుషులు ఇద్దరు కూర్చోబెట్టా. మీ మధ్యలో కూడా అక్కడక్కడ కూర్చున్నారు మా వాళ్ళు.
అంటే ఎస్.
నాకు వాట్సాప్ లో టక్ టక్ పంపించారు పైకి. మీతో మాట కలుపుతారు, నాకు పంపించేస్తారు. ఇది అమ్మతేజ అనేవాడు చేసే చీప్ ట్రిక్ కూడా ఇదే. ఇదే హరిహర కావాలా కళాభవన్లో చేస్తాడు. ఇది చీప్ ట్రిక్. ఇది
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
వాళ్ళకి దేవుడు బయలుపరచడాలు, దేవుడు చెప్పడాలు ఏమి ఉండవు.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా. డెఫినెట్ గా నేను
ఎప్పుడైనా ఈ అన్నయ్యకి కాల్ చేసావా?
లేదు.
ఎప్పుడైనా మాట్లాడావా?
లేదు.
నీకు
నీకు మీకు నాకు పరిచయం ఉందమ్మా? అంతకుముందు ఎప్పుడైనా ఉందా? నేను మీకు తెలుసులే, నేను అందరికీ తెలుసు, మీరు నాకు తెలుసా?
గజబ్ బేజ్జతి.
నేను చూసింది చూస్తుంది అంత నిజమేనా?
ఈ మాత్రం తెంగర పనికి అమ్మతేజ అనేవాడు పెద్ద హీరో దొంగ. ఈ మాత్రం తెంగర పనికి అమ్మతేజ అనేవాడు పెద్ద హీరో దొంగ.
ఏమిటండి మీరు మాట్లాడేది?
నీతో ఉన్న వారందరూ నిన్ను వదిలేశారంట. ఒకప్పుడు నీ వెనకాల తిరిగిన వాళ్ళందరూ ఈరోజు నిన్ను వదిలేశారు. Not only audio call, video కాల్లో నిన్ను చూశాడు.
ఆమేన్, ఆమేన్.
ఎన్ని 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 దారుణాలు సార్.
ఇలాంటి పేక పాస్టర్ల నుండి మిమ్మల్ని మీ ఆడపిల్లల్ని దూరంగా ఉంచండి. చర్చికి వెళ్ళాలని ఎక్కడా లేదు. మీ ఇంట్లోనే ప్రేయర్ చేసుకోండి, దేవుడు మిమ్మల్ని కాపాడతాడు.
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటి మా దగ్గర చాలా ఉన్నాయి. నా గురించి చెప్పలేదా బాబుకి?
అయిపోయి.
हे मसीह यीशु हालेलुया, पवित्र आत्मा हालेलुया, जीवन की ज्योति हालेलुया, उद्धार करता हालेलुया। हे मसीह यीशु हालेलुया, पवित्र आत्मा हालेलुया, जीवन की ज्योति हालेलुया।